Welcome to N S R news. Rangareddy జిల్లా చేవెళ్ల నియోజకవర్గం షాబాద్ మండలం తాళ్లపల్లి విలేజ్ మేకల సత్తయ్య అనే వ్యక్తి ముప్పై గుంటల భూమి అమ్ముకున్నారు. కొన్నవారు ముద్దేగూడెం జనార్దన్ అతని భార్య పేరు పైన రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. మొత్తం ఒక్క కోటి రూపాయలు ఇరవై లక్షలు కోటి రూపాయలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇవ్వలేదు. రెండు సంవత్సరాలు అయింది. కనుక మా పైసలు మాకు ఇప్పించగలరని కోరుతున్నాను.
తాళ్లపల్లి విలేజ్ మూడు వందల ముప్పై రెండు సర్వే నెంబర్ల మేము ముప్పై గుంటల భూమి అమ్ముకున్నాము. కోటి ఇరవై లక్షల కోటి రూపాయలు ఇచ్చింది అలవేలు అనేట ఆమె, జనార్దన్ భార్య. మాకు ఇంక ఇరవై లక్షలు ఇవ్వాలి. రెండు సంవత్సరాలే సతాయిస్తున్నారు. పిఎస్కి పోయినాము, ఐదు ఏడో నెలల కంప్లీట్ ఇచ్చినాము. మళ్ళీ రోజు ఇరవై ఎనిమిది ఎనిమిదో నెలలో కంప్లీట్ ఇచ్చినాము. సిఎస్ఆర్కి చెప్పడం జరిగింది, మళ్ళీ ఎస్ఐ కూడా జరిగి చెప్పడం జరిగింది. మాకు రెస్పాన్స్ అయితే లేదు. అలవేలు జనార్దన్ భార్య మాకు అమౌంట్ ఇస్తలేదు, సతాయిస్తుంది. మా ఇంట్లో మాకు చాలా ఇబ్బందుల వల్ల అమ్ముకున్నాము. ఇదన్న మా పరిస్థితి. అందుకే మా భూమి మేము తీసుకోవడం జరుగుతుంది. మీడియా మిత్రులని, ప్రభుత్వాన్ని, పోలీసు వారిని మాకు తగు న్యాయం చేయగలరని కోరుచున్నాము. మాకు అన్యాయం జరిగినందుకు మీడియా మిత్రులను సంప్రదించడం జరిగింది. మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాము.